నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తుంది భద్రకాళి అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయం ఒకప్పటి పశ్చిమ గోదావరి జిల్లా, నేటి ఏలూరు జిల్లాలో ఉన్న Unguturu మండలం Unguturu గ్రామంలోనే ఉంది. ఈ గుడికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. ఈ వీడియో కంటిన్యూ చేయండి, తర్వాత చెప్తాను. ఈ గుడి చూడటానికి చాలా గంభీరంగా నిండుగా ఉంటుందండి. ఇక్కడ యజ్ఞశాల కూడా ఉందండి. కొన్ని పర్టికులర్ డేస్లో, స్పెషల్ డేస్లో ఇక్కడ పూజలు, యజ్ఞాలు అవి కూడా చేస్తారట. అంతేకాదు మీరు ఫుటేజ్లో చూడొచ్చు, అక్కడ నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంది. అంటే కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి, ఇలాంటి డేస్లో పూజలు అవి చేయటానికి కూడా అక్కడ అవకాశం ఉంది. ఈ గుడి ఇంత అందంగా ఉండడానికి చుట్టూ ఉన్న లొకేషన్స్ ఒక కారణం అయితే, ఈ గుడి నిర్మించిన విధానం ఒక కారణం అండి. బోల్డ్ అని శిల్పాలు ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. మీరు చూడవచ్చు ఇంకా తర్వాత వీడియోలో. మీరు గుడి పైన ఫ్లోర్ని చూడొచ్చండి, పద్మాలు వేశారు. అంతేకాదు మీరు గుడి హైట్ను ఒక అంచనా వేసుకోవచ్చండి ఈ ఫుటేజ్ ద్వారా. చాలా హైట్ ఉంటుంది గుడి, అందుకే గంభీరంగా ఉందని చెప్పాను కదా, అందుకే నాకు అలా అనిపించింది. మీరు అక్కడ శిల్పాలను చూడొచ్చు. నంది నంది బొమ్మలు ఉన్నాయి కదా, నంది శిల్పాలు. అలాంటివి నాలుగు వరుసలు ఉంటాయండి. పై వరుసలో నంది, ఆ తర్వాత వరుసలో నెమిలి, తర్వాత సింహం, ఆ తర్వాత ఏనుగు ఉంటాయండి. మీరు ఒకసారి ఈ వీడియోలో చూడొచ్చు. మధ్య మధ్యలో సింహాలు ఉన్నాయి. చివరి వరుసలో ఏనుగులు ఉంటాయండి. అవి వీడియోలో సరిగ్గా కవర్ అవ్వలేదు. కావాలంటే మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి అవి కూడా. ఇంకా గుడి చుట్టూ శ్రీదేవతా మూర్తుల్ని పెట్టారు, చూడొచ్చు మీరు అక్కడ ఫుటేజ్లో కూడా. వీటితో పాటు గుడి చుట్టూ ఫుల్గా మొక్కలు వేశారండి. మందార మొక్కలు కానీ, అరటి మొక్కలు కానీ, ఒక చిన్న పార్క్ లాగా కూడా ఉంటుంది గుడి పక్కన, మీరు చూడొచ్చు వీడియోలో. మొత్తంగా ఈ గుడి కట్టడానికి ఐదు కోట్లు అయిందంటండి. ఐదు కోట్లు కూడా ఎన్ఆర్ఐసే పెట్టుకున్నారు. వారిలో పాతూరి ఫ్యామిలీ వాళ్ళు పెట్టుకున్నారంటండి. అంటే వాళ్ళ వాళ్ళ చేతి మీదుగా ఈ గుడి కట్టారు. వీడియో స్టార్టింగ్లో ఈ విగ్రహానికి, టెంపుల్కి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయని చెప్పాను కదా, చూసేద్దాం పదండి. అసలు వీడియో అమ్మవారిని చూస్తుంటేనే మనకు ఒక రకమైన ప్రశాంతత కలుగుద్ది. జనరల్గా మనకి kali mata భయంకరంగా భయాన్ని గొలిపేలాగా ఉంటుంది, కానీ ఈవిడ ప్రశాంతమూర్తిలో మనకి దర్శనమిస్తుందండి. అది ఈ మన ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ దేవాలయం అంట ఇది. అంటే kali mata ఇలా ప్రశాంతమూర్తిగా దర్శ దర్శనం ఇవ్వటం. వేరు వేరు చోట్ల kali mata ఉంటారు, కానీ ఆవిడ చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఇక్కడ అలా లేదు, చాలా ప్రశాంతమూర్తిలాగా ఉంటుంది.
అమ్మవారి విగ్రహాన్ని కంప్లీట్గా పంచలోహాలతో చేశారండి. ఈ విగ్రహం ఎత్తు కూడా తొమ్మిది అడుగులు ఉంటుందంట. ఈ దేవాలయంలో హుండీ ఉండదండి, అదొకటి మనం గమనించదగ్గ విషయం. అంటే గుడి నిర్వహణ కానీ, పంతులు గారికి జీతభత్యాలు కానీ అన్నీ ఒకే ఫ్యామిలీ, చెప్పాను కదా పాతూరు ఫ్యామిలీ అని, వాళ్ళే చూసుకుంటారు. అమ్మవారి దేవాలయం పక్కనే హనుమంతుల వారి దేవాలయం కడుతున్నారండి. ఆయన ధ్యాన ముద్రలో ఉన్నాడు, మీరు వీడియో వీడియోలో చూడొచ్చు. విగ్రహం కూడా చాలా నిజంగా హనుమంతుల వారి కూర్చున్నంత ఫీలింగ్ కలిగింది నాకు, అంత బాగుంది. ఆ నిర్మాణ శైలి కూడా చాలా విలక్షణంగా ఉంది. ఇంకా మీరు చుట్టూ ఉన్న లొకేషన్స్ కూడా చూడండి. అసలు ఆ గుడిని నేను వదిలి రాలేకపోయానండి, అంత నచ్చింది నాకు. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అదండి విషయం. మన దేవాలయాల గురించి మనకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. సో ఈ వీడియోని మన అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.